సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ చెప్పండి సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు అవును ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది తొమ్మిది ఎకరాలు సార్ తొమ్మిది ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా ఒకటే బిట్టే సార్ ఒకటే బిట్టు ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు ఏడున్నర ఫైవ్ సార్ ఎంత ఏడున్నర ఒక ఎకరము ఏడు లక్షల యాభై వేలు ఫైనల్ రేటు ఫైనల్ రేట్ అవును నేను కూర్చుని ఆ రైతుల దగ్గర కూర్చుంటే తగ్గుతా ఇంకేం లేదు సార్ ఏం లేదు ఆ అలా ఏం లేదు సార్ ఏడున్నర ఫైన్లు ఏడున్నర ఫైనల్ ఆ రైతు దగ్గర కూర్చుంటు బట్టి తగ్గేది ఏం ఉండదు ఆ పోయినసార్లు వేరే వాళ్ళు చేశారు సార్ వాళ్ళు టైం పెట్టేసరికి ఒప్పుకోలేదు ఆ ఏడున్నర ఫైన్లు అయిపోయి కూడా వాళ్ళు వాళ్ళు ఎనిమిది నెలలు టైం అడిగారు నెలలు ఎనిమిది నెలలు ఎనిమిది నెల

సరే ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలేసున్నాయి ఒక పక్కన ఇది జామ ఐలు దానిమ్మ ఆ కంజ్ చేసుకోవచ్చు అట్టగా సార్ సార్ నేను చెప్పేది ఈ ల్యాండ్ పక్కన కాదు ఈ ల్యాండ్ లో ల్యాండ్లు ఏమేస్తున్నాయి అంటున్నాను ఈ ల్యాండ్ ప్రస్తుతం అనేది ఖాళీ ఉంది సార్ ప్రజెంట్ ఖాళీ ల్యాండ్ ఆ ప్రెసెంట్ ఖాళీ ల్యాండ్ దీంట్లో మినుము కంజి ఆ జామాయిలు దానిమ్మ ఏం వేసుకున్న రెడ్ సైడ్ సూపర్ బిట్ ఓకే రాయి అనేది పక్క రాయి అనేది జడదు ఆ బ్రహ్మాండమైన రెడ్ సైల్ సార్ నేల మెత్తటి నేన రాయిగూడి తాగదు ఓకే రాయిగూడ తాగదు ఈ నేల రెడ్ సైడ్ బ్లాక్ సాయిలా రెడ్ సైడ్ సార్ రెడ్ సైల్ పక్కా ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ రెడ్ బ్లాక్ మిక్స్ అట్లా ఏం లేదు అలా ఏం లేదు ఫుల్ రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయిల్ ఆ ఓకే ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు ఏమి లేవు సార్ బోర్లు ఏమి లేవు వేసుకుంటే పడతాయి సార్ వాటర్ బాగా వాటర్ అది చుట్టుపక్కల ఉంది సార్ కరెంటు ఉంది ఓకే మనం లాక్కుంటే మనకు వచ్చేస్తారు కరెంటు సార్ దీనికి ఇంకో బెనిఫిట్ ఉంది చెప్పండి ఇక్కడ వచ్చేసి మార్కొండపురం నుంచి ఎర్రపల్లికి ఊరుంది చెరులపల్లికి చెరులపల్లి కుక్కల పాటు ఉంది మన ల్యాండ్ ఎమ్మిడే ఓకే మన సేన ఓకే సేన అనుకునే బాగా ఆ సుక్కలు పడ్డాయి పెద్దలు అంటారు కదా ఆ ల్యాండ్ దారి దారి మారకొండపురం లేక ఉంటది ఓకే ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ఈ తొమ్మిది ఎకరాల్లో అసైన్మెంట్ ల్యాండ్ ఉందా అస్సలు లేదు సెంట్ కూడా లేదు మొత్తం క్లియర్ గా తొమ్మిది ఎకరాలు లేక మొత్తం సెటిల్మెంట్ ఈ తొమ్మిది ఎకరాలు పక్కా సెటిల్మెంట్ అసైన్మెంట్ సెంట్ కూడా లేదు సెంట్ కూడా లేదు ఓకే వెరీ గుడ్ ఇప్పుడు నేల అయితే ఫుల్ రెడ్డి సాయలు ఫుల్ రెడ్డి సాయలు సార్ సూపర్ బిట్ ఇప్పుడు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ లో సార్ అంటే వ్యవసాయం ఇంతకు ముందు ప్రతి స్టార్ చేసే వాళ్ళు వాళ్ళ కో కోడలో చనిపోయింది పాపం అందువల్ల అతను ఏజ్బారు అతను చేయలేకపోయాడు కొడుకు కూడా బెర్రపాల మీద కూడా బక్కి వెళ్ళిపోయాడు అతని వయసు ఎక్కువ అందువల్ల ఇప్పుడు సాగులో చేయలేదు వాళ్ళ పేరు వాళ్ళని వన్ ఇయర్ అయింది సార్ క్లోజ్ చేసి చేయకుండా వ్యవసాయం చేయక సంవత్సరం సంవత్సరం వారి అవుతుంది అంతే కలిసి అంతే ఓకే ఇప్పుడు ఎకరం వచ్చేలోపు ఏడు లక్షల యాభై వేలు తొమ్మిది ఎకరాలు ఆ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్కా రిల్ స్టేషన్ అక్కడ నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే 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 స్టేషన్ రైల్వే కి ఆడికి ఒక కిలోమీటర్ రైల్వే స్టేషన్ కి రైల్వే స్టేషన్ కి ఇప్పుడు ఈ ల్యాండ్ కి ఒక కిలోమీటర్ అయినా రైల్వే స్టేషన్ మ్యాప్ లో కూడా రైల్వే స్టేషన్ బల్లపల్లిలో ఉంటది ఆ బల్లిపల్లి కడి నుంచి అడికి ఓడ హబ్ కిలోమీటర్ రెండు కిలోమీటర్ లోపెంతే ఓకే ఓకే వెరీ గుడ్ ఇప్పుడు డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదా డాక్యుమెంట్ ఎటువంటి ఇబ్బంది లేదు సార్ అతను కొనుగోలు కొనుగోలు లేండి ఇనామీ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండ్ అట్టాడి కాదు కదా అసలు లేదు సార్ పక్కా సెటిల్మెంట్ పక్కా సెటిల్మెంట్ డాక్యుమెంట్ ఇటువంటి ఇబ్బందే లేదు ఇబ్బంది డాక్యుమెంట్ అట్లా కాదు లేండి రేపు మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత డాక్యుమెంట్ బాగలేకపోతే పూర్వ టైం వేస్ట్ కదా సార్ అత్తదేం లేదు బ్రహ్మానం పెట్టి ఇబ్బంది లేదు సార్ మీరు ఇంతకు ముందు ఇద్దరు ముగ్గురు మీరు పంపించారు అంటే టైం వేస్ట్ అనుకో నేను చెప్తున్నా వచ్చేది చూసేది వెళ్ళిపోతుంటారు మనకేమో మనకే ఇక్కడ మన పనులు మనం మనకు ఊరగంట టైం వేస్ట్ కి ఏదో వచ్చినాము నాకు వస్తు చూసిపోయేవారు అయితే మన దగ్గరకు వద్దు సార్ పక్కా కొంటాము అంటేనే రమ్మనండి మా దగ్గర వచ్చే వాళ్ళు టైం పాస్ కోసం రారు సార్ ఎవరు హండ్రెడ్ పర్సెంట్ జనూన్ పార్టీ వస్తారు టైం పాస్ కోసం వాళ్ళు వచ్చే వ్యక్తులు చూసాను సార్ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు మా దగ్గరికి ఒక ఐదు వచ్చారు అలాగే ఆ టైం పాస్ వచ్చేదాన్ని చూసేసి ఓకే అండి తర్వాత చెప్తా ఉన్నాను మళ్ళీ వస్తాం అంటారు అలా వచ్చే వాళ్ళు అయితే దయచేసి వద్దు సార్ తీసుకుంటా ఉన్న వాళ్ళే మనకి రిఫర్ చేయండి ఇబ్బంది లేదు తప్పకుండా చేస్తాం మీరు చెప్పింది మంచి మాట చెప్పారు సార్ ఇప్పుడీ రైల్వే స్టేషన్ కి అయితే ఒక కిలోమీటర్ దూరం అంతే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే టూ కిలోమీటర్స్ అంతే రైల్వే స్టేషన్ బల్లిపల్లి ఒకటిన్నారా లేదా రెండు కిలోమీటర్ లోపే అంతే రైల్వే స్టేషన్ కూడా బలిపల్లి స్టేషన్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు మన అగ్రిమెంట్ పెట్టుకుంటే నెల లేదా యాభై రోజుల్లోపు ఆ అంతే సార్ అంతే వన్ బై ఫోర్త్ కట్టే అమౌంట్ చేసుకుంటా ఆ వా అదే అవి ఇవ్వమంటారు లేకపోతే కొంచెం బడ్డలో ఉండవు అమౌంట్ కోసమే అతను అమ్మడం అన్నీ వాడు కాదు ఎవరైనా అంతేలే సార్ ఇప్పుడు అమౌంట్ లేబుల్ అయితే ఎవ్వరు వ్యవసాయం లైన్ ముగ్గురు కా సార్ ఆహా మహా కాదు సార్ అది కొంచెం ఇబ్బంది పడే కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ పక్కన ఏమేమి పట్లు ఉన్నాయి సార్ సార్ అక్కడ పక్కన వచ్చేసి జామ ఉన్నాయి జామ ఆ జామాయి జామాయి ఆవన్ అవన్న అర్థం అండి ఆ దానమ్మ ఉంది దానమ్మ తోట ఆ ఆ ఇది తొమ్మిది మంచి బాగా కొనేవోలు గారైంది ఈ తొమ్మిది ఎకరాలు కొంటే దాని కింద పక్క వైపు ఇంకో పద్నాలుగు ఎకరాలు ఉంది ఆహా ఈ తొమ్మిది ఎకరాలు కావాలి కాకుండా ఇంకో పద్నాలుగు ఎకరాలు కూడా పక్కన ఉంది పక్క పక్క దారి బిట్టి బిట్టి రెండు కలిసి ఉండేది ఎవరైనా మంచి బిట్టు మంచి పార్టీ బాగా డబ్బు పార్టీ గానీ అయితే ఎక్సలెంట్ బిట్టు సార్ ఇది అర్థమైంది అది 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 కూడా ఇస్తారు ప్రస్తుతానికి ఇది తొమ్మిది ఎకరాలు ప్రజెంట్ తొమ్మిది ఎకరాలు రెడీగా ఇస్తారు ఆ ఈ తొమ్మిది ఎకరాలు పక్కా ఇప్పుడు ఇచ్చేది పద్నాలుగు ఎకరాలు కూడా ఇస్తారు అదే కావాలంటే పద్నాలుగు ఎకరాలు మీరు కావాలి ఇస్తారు తప్పకుండా సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ ఏ మండలం వస్తుంది కనిగిరి మండలం కనిగిరి కనిగిరి మండలం నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ కనిగిరి మండలం నుంచి మొత్తం కూడా ట్వంటీ కిలోమీటర్ సార్ ఓకే కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఇరవై కిలోమీటర్ లోపే వస్తుంది ఇరవై ఓకే అంటే కనిగిరి నుంచి ఏ రూట్ వెళ్ళాలి మేము మెయిన్ హైవే రోడ్ బల్లిపల్లి దగ్గరికి వచ్చి బల్లిపల్లి నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి సార్ బల్లిపల్లి అంటే ఇప్పుడు కనిగిరి సిటీ నుంచి పామూరు వెళ్ళి హైవేనా హైవే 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 కి ఈ ల్యాండ్ కి ఎంత దూరము హైవే కి ఆడికి ఒక నాలుగు కిలోమీటర్లు సార్ అంతేనా అంతే అంటే హైవే కి ల్యాండ్ కి జస్ట్ ఫోర్ కే ఎంఏ నాలుగు కిలోమీటర్ అవునవును సార్ ఓకే ఇప్పుడు తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది

లేదు డైరెక్ట్ పక్క దారి సార్ డైరెక్ట్ కార్ సేల్ అయిపోతుంది డైరెక్ట్ ఓకే ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి ఇబ్బంది లేదు ఇది ఆ మామూలుగా అందరి గవర్నమెంట్ రోడ్ లేకపోతే ఇట్లా గవర్నమెంట్ రోడ్ గవర్నమెంట్ రోడ్ సార్ బాగా వంద లింకులు రోజు అక్కడ చూడండి సార్ ఓకే ఓకే పెద్ద రోడ్ ఏ పెద్ద రోడ్ ఓకే అర్థమైంది సార్ ఇప్పుడు ఈ జంగిలే ఉంది ఇప్పుడు దీంట్లో చెట్లు మునిసినట్టు ఉన్నాయి ఈ ల్యాండ్ లో అవే అదే సార్ ఈ మధ్య సాగు చేయలేదు కదా అతను ఆ అందువల్ల చిల చెట్లు ఒక గంట పెట్టేస్తే పోతాయి సార్ అవి ఒక గంట డోజర్ పెడితే అయిపోతే అంతేనా డోజర్ కాదు కుక్కలే పెట్టి కూజెస్ మంట వేస్తే పోతాయి అంతే అంటే ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి చాలు ఆ ఇప్పుడు ఆరు ఎకరాలు ఈ మూడు ఎకరాల్లోనే చిల చెట్లు ఉంది ఏ మూడు ఎకరాలు ఒకటే బిట్లు కదా మూడు ఎకరాల్లోనే చిల చెట్లు ఉంది తొమ్మిది ఎకరాలు మళ్ళీ మూడు ఎకరాలు ఏంటంటే ఆ మూడు ఎకరాలంటే తొమ్మిది ఎకరాల బిట్టు ఒకటే అనుకోంది కదా సార్ అవును అలా ఒక చెట్టు అంటే మూడు మూడు ఎకరాలు ఒక చెట్టు చిన్న చిన్న చెట్లు ఉంది అవి అర్థం కదా సార్ నాకు అర్థం కదా మరి చెప్పండి క్లాటీ చెప్పండి ఇప్పుడు తొమ్మిది ఎకరాలు పెట్టి సార్ అది అవును అవును ఒక వైపు ఒక వైపు మూడు అంటే రెండు పేర్లు ఉన్నాయి కదా సర్వే నెంబర్ లో ఆ సర్వే నెంబర్లలో మూడు ఎకరాలు అట్లనే తగులుతాయి తయారు చెట్లు అని చెప్తున్నా ఆహా అట్లా ఇప్పుడు ఈ తొమ్మిది ఎకరాల ఎన్ని సర్వే నెంబర్ లో రెండు సర్వే నెంబర్లు సార్ ఓకే ఒక సర్వే నెంబర్ మూడు ఎకరాల్లో చెట్లు ఊతి అంటారు ఇప్పుడు ఇప్పుడు క్లాటీ వచ్చింది లేండి ఆ సార్ ఒక ఎకరం అయితే ఏడు లక్షల యాభై వేలు ఫైనల్ రేట్ చెప్తున్నారు అయితే సరే సార్ దాంట్లో మాట్లాడేది ఏముండదు దాంట్లో మాట్లాడలేం లేదు రైతు మాట్లాడదులే మాట్లాడలేదు ఏడు లక్షల యాభై ఫైనల్ రేట్ తొమ్మిది ఎకరాల ఓటై బిట్ ఓట్ ఆ బిట్ సార్ బోరేస్ వాటర్ పడుతుంది సార్ పక్కా వాటర్ వాటర్ ఏరియా సార్ అంతా అదంతా వాటర్ ఏరియా ఆ వాటర్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదంటారు ఇబ్బంది లేదు సో హైవే నుండి ఇది అది నేషనల్ హైవే అదే నేషనల్ హైవే సార్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఓకే నేషనల్ హైవే కా నుంచి ఈ ల్యాండ్ కి నాలుగు కిలోమీటర్ అంతే నాలుగు కిలోమీటర్ లో ఓకే ఆర్ఎంబి ఆర్ఎంబి తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ విలేజ్ నుంచి ఒకటి కిలోమీటర్ నుంచి ఒకటి కిలోమీటర్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ సార్